హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు బఠానీతోని చాట్ అయితే చేశానండి. మన పానీపూరి బండ్ల దగ్గర ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ టేస్ట్తో ఇంట్లోనే హైజీనిక్గా ఏం చక్కగా ఇలా బఠానీ చాట్ చేశారనుకోండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా పెట్టారనుకోండి, భలే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ కూడా పడనవసరం లేదు, ఓ హైరాణ పడకుండా ఇలా స్నాక్గా కానీ భలే ఇచ్చారంటే వాళ్ళు కూడా మంచిగా తింటారండి. అవి ఇవి పెడుతుంటే వాళ్ళు తినట్లేదు, ఎక్కువ బయట ఫుడ్నే ఇష్టపడతారు కదా పిల్లలు. బయట తినిపించకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టారనుకోని హెల్తీగా కూడా ఉంటుంది. ముందుగా దీనికోసం బఠానీలను అయితే ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇవి తెల్ల బఠానీలు అయితే తీసుకున్నాను. ఇలాంటివే పచ్చ బఠానీలు కూడా దొరుకుతాయి బయట సూపర్ మార్కెట్స్లో, అవి కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు తెల్ల బఠానీలు అయితే తీసుకొని ఈ విధంగా నానబెట్టాను. చూస్తున్నారు కదా, 1 అవర్ అయితే నానబెట్టిన తర్వాత ఇలా ఉన్నాయి. ఆ తర్వాత 2 బంగాళదుంపల్ని ఇలా సగానికి కట్ చేసుకున్నాను. ఇవి రెండు కూడా కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చుకుందాము. బఠానీలో నుంచి వాటర్ అంతా తీసేసి బఠానీలు ఇలా బంగాళదుంపలు వేసేసి సరిపడా వాటర్ అయితే పోసేసుకొని మంచిగా 3 విజిల్స్ అయితే రానిచ్చుకుందాము. ఇక్కడ మీరు బఠానీ నానబెట్టలేదనుకోండి, పొటాటో తీసేసి ఒక 6 విజిల్స్ రానిచ్చుకున్న తర్వాత బఠానీని అప్పుడు పొటాటోని కూడా సపరేట్గా ఉడికించుకొని మెత్తగా వేసుకుంటే సరిపోతుంది. నానబెట్టుకుంటే ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి, మెత్తగా అయితే ఉడికిపోతుంది. ఇలా విజిల్ పెట్టుకున్న తర్వాత మంచిగా అయితే ఉడికిపోయాయి. చూస్తున్నారు కదా, పైన పొట్టంతా సపరేట్ అయింది అంటే బఠానీ మెత్తగా ఉడికిపోయినట్టు. ఇక పొటాటోస్ని అయితే తీసేసి పక్కన ఉంచేసుకొని బఠానీని కొంచెం మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని దాంట్లోని ఇప్పుడు ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఇక్కడ నేను అన్ని కట్ చేసి పెట్టుకున్నాను, చూసారు కదా. ప్లేట్లోని కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టొమాటో అన్ని కట్ చేసుకున్నాను. ఆ బౌల్లోని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చిన్న టేబుల్ స్పూన్తోనే వేసాను నేను. ఇలా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇక్కడ చేసుకునే మొత్తం అయితే వేసేసేయాలి. ఒకదాని తర్వాత ఒకటి కాదండి, అన్నీ ఒకేసారి అయితే వేసేసుకున్నాను. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్ కోసం టమాటో అయితే ఒక పెద్దదైతే తీసుకున్నాను. ఉల్లిపాయ కూడా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని, 3 పచ్చిమిర్చిని, కొద్దిగా కొత్తిమీరని అయితే వేసుకొని ఇలా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. అలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపల పైన ఉన్న పొట్టు కూడా తీసేసి బంగాళదుంపల ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలకి టమాటా పులుపు అనేది కొంచెం పడితే బాగుంటుంది. సో కొంచెం పట్టిన తర్వాత ఇలా మ్యాషర్ తీసుకొని ఇలా అనుకుంటే చక్కగా మ్యాష్ అయిపోతుంది. మీ దగ్గర మ్యాషర్ లేదనుకోండి, గుంటె గరిటెలు ఉంటాయి కదా అందరి ఇళ్లలోని, ఆ గుంటె గరిటెతో ఇలా అన్నా కానీ ఊరికనే చిదిగిపోతుంది బంగాళదుంప అనేది. ఇలా బంగాళదుంపని ఇలా చిదుపుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, బంగాళదుంపకి కొంచెం టమాటో అనేది పులుపు పట్టాలన్నమాట. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ సైడ్ అయితే నేను బఠానీని కూడా మ్యాష్ చేసుకున్నాను. ఆ బఠానీ వాటర్తో సహా మ్యాష్ చేసుకొని మరీ ఎక్కువ కాకుండా కొంచెం చిదుపుకుంటే సరిపోతుంది. అలా చిదుపుకుని అది కూడా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. కొంచెం ఉడకపట్టిన తర్వాత దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు కూరకారం అయితే వేసుకున్నాను. చిన్న టేబుల్ స్పూన్స్తో అయితే వేస్తున్నాను నేను. వేసుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి ఒకసారి ఫస్ట్ అయితే. ఇలా అంతా కలిపేసుకొని కారం అయితే మీరు పిల్లలకి ఇస్తున్నట్లయితే కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇలాగా గరం మసాలా పౌడర్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మంచిగా ఉడకాలన్నమాట. దీంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే చికెన్ మసాలా పౌడర్, చాట్ మసాలా అన్నీ అయితే మిక్స్ చేసేసుకున్నానండి నేను. ఆ చికెన్ మసాలా పౌడర్ వేస్తే నా టేస్ట్ అనేది వస్తుంది. చికెన్ మసాలా ప్యాకెట్స్ బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతూ ఉంటాయి, 5 రూపీస్ ప్యాకెట్స్ కూడా. ఆ ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నా పర్వాలేదు. వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ అయితే వేసుకోండి. కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు దాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. టమాటో పులుపు సరిపోలేదు కాబట్టి నేను వేసాను. ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసి ఇది దగ్గరకు అయ్యే వరకు కొంచెం ఉడికించుకోండి. ఇలా దగ్గర పడుతూ ఉండాలి. మంచిగా ఒక ఉడుకు పట్టి 2 పొంగులు వస్తే సరిపోతుందన్నమాట. ఇలా కాస్త ఉడుకు పట్టిన తర్వాత దీంట్లోనే కొత్తిమీర అయితే వేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. అచ్చం స్ట్రీట్ స్టైల్లో బయట తిన్నట్లే ఉంటుంది. దీంట్లోకి పావు బజ్జీ పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా వేసి కాస్త ఉడికైతే పట్టనిద్దాము. మూత పెట్టి ఉడికించుకోండి, లేదంటే స్టవ్ మీద మొత్తం చిందిపోతూ ఉంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు కాబట్టి హైజీనిక్గా చక్కగా పిల్లలకైతే పెట్టేసేయచ్చు. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, చాలా దగ్గరకైతే వచ్చేసింది. ఇలా తిక్కగా అయిపోయింది. ఇందాక వాటర్ వాటర్గా ఉంది కదా, ఇప్పుడు తిక్కగా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇక సర్వ్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోనే ఉడికించుకున్నటువంటి ఈ బఠానీ చాట్ని అయితే వేసేసుకుందాము. ఇలా బఠానీ చాట్ మొత్తం వేసేసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం నేను ముందుగానే ఉల్లిపాయలు అయితే తరిగి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, చాట్ అయితే సూపర్గా వచ్చింది. స్మెల్ అయితే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా చేయండి. అసలు బయట తినను కూడా తినరండి, అంత టేస్టీగా ఉంటుంది. పైగా మనమే చేసుకున్నాం కాబట్టి ఏం చక్కగా ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా తిన్నా ఏం కాదు. బయట వాడు ఎలా పెడతాడో కూడా తెలియదు కదా మనకి. ఇలా కొత్తిమీర, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే ఉండాలి ఉల్లిపాయ ముక్కలు అనేవి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మీ దగ్గర బూందీ ఉందనుకోండి, బూందీ కూడా వేసుకోండి, బాగుంటుంది బూందీ టేస్ట్ కూడా. మనకి వేయించిన పల్లీలు కూడా వేస్తారు కదా, వేయించిన పల్లీలు కూడా బాగుంటాయి. ఇలా మొక్కజొన్న చిప్స్ ఉన్నాయండి, అవైతే వేయించుకుని కొంచెం ఉప్పు కారం చల్లుకున్నాను నేను. ఆ మొక్కజొన్న చిప్స్ కూడా వేసుకుంటున్నాను. దానిపైన ఇంకొంచెం ఉల్లిపాయనైతే వేస్తున్నాను. ఉల్లిపాయని కొద్దిగా కొత్తిమీరని వేసి కొంచెం నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు టమాటో సాస్ని కూడా కొంచెం వేసుకోవచ్చు పైనుంచి.
ఇలా నిమ్మకాయ పిండిన తర్వాత ఇంకా రెడీ అయిపోయిందండి. మన స్ట్రీట్ స్టైల్లో బండి మీద దొరికేలాగా బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేరే ప్లేట్లో కూడా వేస్తున్నాను. అన్నీ సర్వ్ చేసేసానండి. భలే ఉందన్నారు. ఇంట్లో మిమ్మల్ని మెచ్చుకోవాలంటే ఈ చాట్ చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఎంత తిన్నా ఏం కాదండి, పైగా చాలా హెల్దీ కూడా. దీంట్లో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనం రోజు తినే వాటిల్లో నుంచి వేసిందే, ఏది కూడా బయట నుంచి తెచ్చి వేసింది లేదు కాబట్టి హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇంకా టేస్టీగా ఉండాలంటే అజినమోటో వేసుకోవచ్చు. అదైతే నేను వేయమని మిమ్మల్ని చెప్పను, నేను అది వేయకపోయినా పర్వాలేదు, చాలా టేస్టీగా ఉంటుందండి. బయట అయితే వాడు అజినమోటో వేస్తాడు, అస్సలు తినొద్దండి అలా. అజినమోటో అనేది అస్సలు ప్రిఫర్ చేయను నేను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.